రాహుకేతు దోషాల నుంచి, శని దోషాల నుంచి విముక్తి కలగాలంటే శని అమావాస్య రోజు అంటే రేపటి రోజు ఏం చేయాలో వివరంగా తెలుసుకుందాం. మార్చి ఇరవై తొమ్మిది శనివారం శనీశ్వర అమావాస్య అవుతుంది. ఇక ఈరోజు శనివారం కావడం, అమావాస్య కావడం, గ్రహణం కూడా ఉండటం వలన ఈరోజు చాలా ప్రత్యేకత సంతరించుకుంటుంది. వంద ఏండ్ల తర్వాత ఇలాంటి రోజు వస్తుందని మన పండితులు చెప్తున్నారు, జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం మధ్యాహ్నము రెండు గంటల ఇరవై నుండి సాయంత్రము ఆరు గంటల పదహారు వరకు గ్రహణము ఉంటుంది. అయితే ఇది భారతదేశంలో కనిపించదని అంటున్నారు. ఈ రోజున గ్రహణానికి ముందు కొన్ని పరిహారాలు చేసుకుంటే రాహుకేతు ప్రభావం నుంచి విముక్తి కలుగుతుంది. సర్పదోషాలు, రాహుకేతు దోషాలు కూడా తొలగిపోతాయి. సాధారణంగా గ్రహణ సమయంలో కొన్ని ఆలయాలు తెరిచే ఉంటాయి. ఈ ఆలయాలలో రాహుకేతు పూజలు, శివారాధన జరుగుతూనే ఉంటుంది. అందులో ప్రత్యేకంగా చెప్పుకోబడిన ఆలయము శ్రీకాళహస్తీశ్వరుడు, శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తిలో గ్రహణ సమయంలో ప్రత్యేకమైన రాహుకేతు పూజలు జరుగుతాయి. ఇలా చేయడం వలన జాతకంలోని రాహుకేతు దోషం ఉంటే తొలగిపోతుందని, జీవితంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోయి ముఖ్యంగా వివాహానికి అడ్డంకులు తొలగిపోతాయని చెప్తారు మన పండితులు. ఇక రాహుకేతులకు పరిహారాలు శ్రీకాళహస్తిలో దేవాలయంలో ప్రత్యేకంగా రాహుకేతు పూజలు జరిపిస్తారు గ్రహణ సమయంలో. మరియు అలాంటి సమయంలో కూడా అక్కడ ఆలయాలలో ఘనంగా పూజలు జరుపుతారు. శని శని దోషాలు, రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, భయంకరమైన దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. ఇక శని అమావాస్య రోజున శనిదేవుణ్ణి సరి అయిన పద్ధతిలో పూజించి నూనె, నల్ల నువ్వులు, పువ్వులు సమర్పించాలి. అలాగే ఆవ నూనె దీపం వెలిగించాలి. నువ్వుల నూనె దీపం కూడా వెలిగించవచ్చు. ఇలా చేయడం ద్వారా రాహుకేతుల దోషం నుండి ఉపశమనం పొందవచ్చు. దీంతో పాటు రావి చెట్టు లేదా శమీ వృక్షం ముందు ఆవాల నూనె దీపాన్ని కూడా వెలిగించవచ్చును. ఇక దానాలు రాహుకేతువుల దుష్ప్రభావాల నుండి బయటపడటానికి శని అమావాస్య రోజున నల్ల నువ్వులు, నల్ల బట్టలు, నల్ల దుప్పటి, మినపప్పు దానం చేయవచ్చును. దీంతో పాటు ఆ రోజున సప్తధాన్యాన్ని దానం చేయడం ద్వారా మంచి ప్రయోజనాలు పొందవచ్చును. సప్తధాన్యాలలో ఏడు రకాల ధాన్యాలు ఉంటాయి. ఇక శని అమావాస్య రోజు ఇలా చెయ్యాలి. శని అమావాస్య రోజున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి తర్వాత శివలింగానికి పూజలు జరిపించాలి. సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయడం వలన రాహు చెడు ప్రభావం నుంచి అలా చేసిన వారిపై పడదు. ఇక దీంతో పాటు కుక్కలకు రొట్టెలు తినిపించాలి. ఇది కేతువు యొక్క ప్రతికూల ప్రభావాలను వదిలించుకోవడానికి సహాయపడుతుంది. ఇక మంత్రజపం. శని అమావాస్య రా రోజున శనిదేవునికి రాహు బీజ మంత్రము, కేతు బీజ మంత్రం మొదలైనవి జపం చేయాలి. ఇలా జపం చేయడం వలన ఆయా గ్రహాల వలన కలిగే దోషాలు అంతమవుతాయి. కుదిరిన వారు ప్రముఖ ఆలయాలలో పూజలు కూడా ప్రత్యేకంగా చేయించుకోవచ్చును. ఇక ఆ రోజు శని యొక్క మూల మంత్రము ఓం శం శనేశ్వరాయ అంటూ నూట ఎనిమిది సార్లు, ఓం రం రాహువే నమః అంటూ రాహు మంత్రాన్ని, ఓం కేతువే నమః అంటూ కేతు మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, సర్పదోషాలు, నాగదోషాలు తొలగిపోతాయి. శని దోషాలు తొలగిపోతాయి. ఏలినాటి శని, అష్టమ శని, శని మహాదశ నుంచి విముక్తి కలుగుతుంది. దాని వలన చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఎవరికైతే శనిదేవుడు కానీ రాహుకేతువులు కానీ జన్మజాతకంలో శత్రుస్థానంలో ఉన్న లేదా చెడు గ్రహాలతో వీక్షించుచున్న జాతకుడికి ఎన్నో కష్టాలు నష్టాలు కలుగుతాయి. వీటన్నిటి నుంచి విముక్తి పొందాలంటే ఈ చక్కటి అవకాశాన్ని జారవిడ్చుకోకుండా ఉన్నంత శక్తిలో దాన ధర్మాలు పూజలు తప్పకుండా చేయాలి. అలాగే పితృదోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఎవరికైతే రాహుకేతు దోషాలుంటాయో వంశాభివృద్ధి జరగదు, సంతానం పుట్టిన సంతానము నష్టమవుతుంది, వంశము అభివృద్ధి లేకుండా సంతానహీనులవుతారు, గర్భస్రావాలు అవుతాయి. అలాంటి వారు కూడా ఈ పరిహారాన్ని పాటిస్తే తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. కావున చేజార్చుకోకుండా ఈరోజు ప్రత్యేకమైన జపము, హోమము, పూజలు తప్పకుండా చేస్తే ఈ గ్రహదోషాల నుంచి విముక్తి కలుగుతుంది. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.